ఈరోజు క్లాస్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం హెమ్మింగ్ ఎలా చేయాలి, హుక్స్లు కాజాలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దీనికి ఏమేం కావాలి? నీడిలు, థ్రెడ్. మనం ఏ బ్లౌజ్ అయితే హెమ్మింగ్ చేస్తున్నామో ఆ కలర్ థ్రెడ్ తీసుకోవాలి, హుక్స్లు. ఓకేనా? నీడిల్ వచ్చేసి జీరో పాయింట్ ఎయిట్ నెంబర్. ఇదైతే హెమ్మింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఫస్ట్ హెమ్మింగ్ కోసం ఒక లేయర్ వేసుకుంటే చాలు థ్రెడ్. ఇట్లా ఒక లేయర్ తీసుకొని ముడేసేసుకోవాలి. ఓకేనా? ఒకటి వదిలేసాను చూడండి, ఒక లేయర్కే ముడి వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఎడం చేత్తో పట్టుకోవాలి బ్లౌజ్ని. ఎడం చేతి చూపుడు వేలు ఉంది కదా, చూపుడు వేలుతోటి ఇలా పట్టుకొని ఈ మిడిల్ హ్యాండ్, ఈ ఈ మిడిల్ ఫింగర్ ఉంది కదా, ఈ మిడిల్ ఫింగర్ని ఇట్లా బేస్ చేసుకోవాలి. ఇలా గట్టిగా పట్టుకోవాలి. అర్థమైందా? ఈ రెండు వేళ్ళు ఉపయోగించి ఇది కిందకి, ఇది పైకి. అప్పుడు ఇక్కడ టైట్గా వస్తుందన్నమాట. ఈ ఫింగర్ ఇలా పట్టుకోవడం వల్ల ఇక్కడ టైట్ వస్తుంది, లూజ్ లేకుండా. తర్వాత నీడిల్ చూడండి, ఈ రైట్ హ్యాండ్లో నీడిల్ తీసుకొని నీడిల్ని ఇలా సైడ్కి గుచ్చకూడదు, స్ట్రైట్గానే తీసుకోవాలి ఇట్లా. తర్వాత మళ్ళీ ఇలాగే స్ట్రైట్గానే ఉండాలి, జస్ట్ కొంచెం మాత్రమే తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకోవాలి. తర్వాత డిస్టెన్స్ వచ్చేసి కాలించు టేప్తో చూపెడతాను చూడండి. ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ కదా, ఇక్కడ స్టార్ట్ చేశాను, మళ్ళీ ఇక్కడ తీసాను, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి, అట్లా కాలు ఇంచుకి ఒకటి అనమాట. అంటే వన్ ఇంచుకి నాలుగు కుట్లు రావాలి. అర్థమైందా? ఒక ఇంచుకి ఒక ఇంచుకి వచ్చేసి నాలుగు కుట్లు రావాలి. మీరు ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ అనుకోండి, మార్కర్ తీసుకొని కాలు ఇంచుకి ఒక దగ్గర మార్కింగ్ చేసేసుకొని వేసుకోండి. మళ్ళీ ఇంకొంచెం పైకి తీసుకొని మనకి ఇక్కడ గుచ్చేటప్పుడు వేల్లో గుచ్చుకుంటుంది కదా, గుచ్చుకోకుండా ఉండడం కోసం మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఏం చెప్పాను నిన్న చెప్పాను కదా, ఏమంటారు దాన్ని?
టింబిల్.
టింబెల్ అంటారు. అది తెచ్చుకొని ఆ వేలుకి తొడిగేసామనుకోండి, ఆ పడకుండా ఉంటాయి ఆ కుట్లు అనేవి. మనం చేసి చేసి హెమ్మింగ్ చేసి చేసి ఇక్కడంతా కూడా డాట్లు డాట్లుగా వచ్చేస్తుంది. అది రాకుండా ఉండడం కోసం ఆ టింబిల్ని తెచ్చుకొని వేసుకున్నారనుకో, అలా అవ్వకుండా వేలు గుచ్చుకోకుండా ఉంటుంది. ఇట్లా లాస్ట్ వరకు చేసేసిన తర్వాత ముడి వేసుకుంటాం కదా, ఇట్లా రెండు సార్లు తిప్పేసి ఇట్లా ముడేసేసుకోవడమే. చూడండి, ఒకే లెవెల్లో రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. అర్థమైందా? ఇప్పుడు కాజాలు ఎలా వేసుకోవాలో చూద్దాం. కాజాలు వేసుకోవడానికి ఫోర్ లేయర్స్ తీసుకోవాలి థ్రెడ్. అంటే టూ లేయర్స్ తీసుకొని సూదిలోకి ఎక్కించామనుకోండి ఫోర్ లేయర్స్ వస్తాయి. టూ లేయర్స్ తీసుకొని ఇట్లా నాలుగు పొరలు రావాలన్నమాట. ఇట్లా ముడి వేసేసుకోవాలి, అన్నీ కలిపి ముడి వేసుకోవాలి. ఇది కాజా పట్టి, ఇది హుక్స్ పట్టి. ఫస్ట్ కాజా ఎలా వేసుకోవాలో చూద్దాం. కింద నుంచి తీసుకోవాలి నీడిల్ని, కింద నుంచి ఇలా పైకి తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ పొడవు ఉండేటట్టుగా వేసుకోవాలి. ఇలా రెండు సార్లు తీసుకోండి. తీసుకొని ఇందులో నుంచి ఇప్పుడు మనం టాకాలు వేసాం కదా, ఇందులో నుంచి తీసుకొని మెలికి పడాలన్నమాట, ముడిపడాలి. ఒకసారి ఇలా అనుకున్నారనుకో కింద క్లాత్ ఏమైనా పడిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, దారం ఇలా పైకి పెట్టుకోవడం వల్ల ముడి ఆటోమేటిక్గా పడుతుంది, మనం స్పెషల్గా ఏ అవసరం లేదు. అంటే నీడిల్కి అవతల వైపుకు ఉండాలి ఈ థ్రెడ్.
ఒకదాని పక్కన ఒకటి రావాలి ముడి, దూరం దూరంగా వేసుకుంటే స్టిఫ్గా ఉండదు. ఇట్లా చివరి వరకు వేసేసి ఇలా లోపలికి దించేయండి, ముడి వేసేసుకోవాలి. చూడండి ఎలా వచ్చింది. ఇలా దగ్గర దగ్గరికి రావాలి ముడ్డు. హుక్స్ చూడండి, ఫస్ట్ ఈ హుక్స్ని కొంచెం ఇట్లా ఇట్లా వెడల్పు చేసుకోండి, జస్ట్ కొంచెం
నైట్ నుంచి నాకు
ఇట్లా క్లాత్ మీద పెట్టుకొని
నాది
ఈ రింగ్స్ ఉన్నాయి కదా, ఈ రింగ్స్లోకి
డబ్బులు డబ్బులు పెడతాను సార్ డబ్బులు కానీ దాని ముందు
దీన్ని కూడా మెలికేసేయండి.
టయం కూడా
ప్రోగ్రామ్ అయిన తర్వాత
ఇవ్వాలి. ఏంటంటే ఆశ ఆశ
డైరెక్ట్
ఇటువైపు ఒక ఐదు కుట్లు, అంటే ఈ రింగ్లో ఒక ఐదు కుట్లు, ఈ రింగ్లో ఒక ఐదు కుట్లు వేసుకోండి.
మినిస్ట్రీ డైరెక్ట్
ఫాలో చేయాలి.
ఎవరితో చేయాలి? ఎవరితో చేయాలి అర్థం కాదు.
డాక్యుమెంట్ రిపోర్ట్ కూడా కావాలి సార్. నేను పంపిస్తున్నారు, ఏం కావాలి డాక్యుమెంట్ రిపోర్ట్
ఇట్లా ఈ రెండు రింగులకి వేసేసాం కదా, ఇట్లా పైకి తీసుకొని
డబ్బులు రావాల్సిన ఎక్కడి నుంచి అందుకే
ఇక్కడ ఇక్కడ నుంచి ఈ మధ్యలో నుంచి ఇలా లోపలికి మెలికి వేసేయండి. మళ్ళీ ఇలా లోపలికి ఈ నీడిల్ పైనుంచి ఈ హుక్స్ లోపల నుంచి, అర్థమైందా? ఇలా గుచ్చిన తర్వాత ఈ నీడిల్ పైనుంచి ఈ హుక్స్ లోపల నుంచి తీసుకోవాలి. ఇక్కడ ఒక ఐదు వేసేయండి.
మూడేసేయండి. చూడండి ఎంత గట్టిగా వచ్చింది. ఇలా వేస్తే అసలు ఊడదనమాట, సరేనా? హుక్స్లు ఎక్కడెక్కడ వేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ కింద ఒకటి వేస్తాం కదా, తర్వాత పైన ఒకటి వేసేయండి. తర్వాత దీన్ని ఇలా ఇలా మడుచుకొని మిడిల్లోకి, ఈ మిడిల్లో ఒకటి, తర్వాత దీన్ని మళ్ళీ ఇట్లా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ మిడిల్లోకి. ఓకేనా? ఐదు హుక్స్లు ఐదు కాజాలు రావాలి ఒక బ్లౌజ్కి వచ్చేసి.